ఈ సమాజం దృష్టిలో ఆడదంటే ఎప్పుడూ సర్దుకుపోతూనే ఉండాలి. పెళ్లి కాకముందు ప్రేమించిన వాడిని పెళ్లి చేసుకుంటే పరువు తీసింది అంటారు. ఫ్యామిలీ కోసం ప్రేమను వదిలేస్తే మోసం చేసింది అంటారు. చదువుకుంటే అతి తెలివి ఎక్కువైంది దీనికి అంటారు. చదువుకోపోతే చదువు సంధ్య లేని మొద్దు అంటారు. ట్రెడిషనల్గా బట్టలు వేసుకుంటే పల్లెటూరి బైతు అంటారు. ట్రెండీగా వేసుకుంటే తెగించింది అంటారు. సరే కదా అని పెళ్లి చేసుకుని ఇంట్లో ఉంటే మొగుడు సొమ్ము మీద పడి తింటుంది అంటారు. పెళ్లి చేసుకున్నాక జాబ్ చేస్తే మొగుడికి విలువ లేకుండా దేశం మీద పడి తిరుగుతుంది అంటారు. డెలివరీ అయ్యి ఇంట్లో ఉంటే జాబ్కి వెళ్ళొచ్చు కదా అంటారు. డెలివరీ అయ్యాక జాబ్కి వెళ్తే ఇప్పుడు పిల్లల్ని వదిలేసి ఊరేగాల అంటారు.
ఇంట్లో
వెజ్ వండితేనేమో నాన్ వెజ్ లేదా అంటారు. నాన్ వెజ్ వండితే వెజ్ లేదా అంటారు. అమ్మవేగా ఇంట్లో ఏం వండాలో తెలియట్లేదా అంటారు. ఒక ఆడపిల్ల అమ్మాయిన తర్వాత తనకి ఇంట్లో ఫుడ్ మిగలదు అని తెలిసినా కూడా అందరికీ కొసరి కొసరి మరీ పెడుతుంది. అది అమ్మతనం అంటే, అమ్మతనానికి ఉన్న గొప్పతనం అంటే. కానీ ఆడదంటే మాత్రం అందరికీ అలుసే. నేను చెప్పిన వాటిలో మీకు ఏదైనా రిలేటెడ్గా అనిపిస్తే కామెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేసుకోండి. ఎప్పటి నుంచి లాంగ్ ఫ్రాక్ షార్ట్స్ అయితే పోస్ట్ చేద్దాం అనుకుంటున్నా, అంటే పార్ట్ వన్ పార్ట్ టూ కింద. మీకు లాంగ్ ఫ్రాక్ అంబ్రెల్లా కట్లో కావాలా లేకపోతే లేయర్స్ టైప్లో కావాలా అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మ్యాక్సిమం ఒక వంద మంది అయినా సరే వీడియోస్ కావాలి అని కామెంట్ చేస్తే ఖచ్చితంగా నేను మీకు అర్థమయ్యే మెథడ్లో వీడియోస్ని అయితే షేర్ చేస్తాను. ఒక హండ్రెడ్ కామెంట్స్ కూడా లేకుండా వీడియోస్ చేయాలి అంటే చాలా టైం టేకింగ్ అనమాట. సో ఒక వంద మంది కోసం అంత టైం పెట్టినా పర్వాలేదు, ఇద్దరు ఒకరు ఇద్దరు కోసం అంత టైం అంటే నాకు కూడా కొంచెం ఇబ్బంది అవుతుంది. అందుకనే చెప్తున్నాను. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి.